Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఒక మిత్రుడు మనకు కాల్ చేస్తున్నాడు ఆర్మూర్ నుండి, మహేందర్. అతని సమస్య ఏంటి అని అంటే, మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు రతి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, కానీ నా భార్యకు రతి పట్ల ఆసక్తి చాలా తక్కువగా ఉంది. తనకు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడానికి ఇష్టపడడం లేదు. దీనికి పరిష్కారం ఏంటి? తనలో కూడా కోరికలు కలగడానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా? తెలియజేయగలరు. ఓకే, సో మహేందర్కే కాకుండా ఈ సమస్య చాలా మందిలో కూడా ఉంది. అయితే మెయిన్ గా స్త్రీ యొక్క బాడీ సిస్టమ్ అంటే వీళ్ళ బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, వీళ్ళ కూడా మనకు ఎలా అయితే మగవాళ్ళలో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ సెక్సువల్ గా ఎట్లా ఉపయోగపడతాయో అదే విధంగా స్త్రీలో కూడా ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ కూడా సెక్సువల్ గా ప్రేరేపించడానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. కొంత సార్లు అంటే మ్యారేజ్ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత ఏమవుతుందంటే ప్రొలాక్టిన్ అనే కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ ఏంటంటే స్త్రీలలో పాలను ఉత్పత్తి చేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంటుంది. అది ఉత్పత్తి అయిన సందర్భాల్లో ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి కొంత సన్నగిల్లడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే అది పర్మనెంట్ ఏం కాదు. పిల్లలు పాలు తాగడం మానివేసినాక కొద్ది రోజులకు ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది పూర్తిగా పోదు, కొంతవరకు రిలీజ్ చేసి పాలు అనేది తగ్గిపోతాయి. దాని తర్వాత మళ్ళీ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి మళ్ళీ తిరిగి ఉత్పత్తి అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మేబీ నాకు తెలిసి మీ పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు కావచ్చు. దానివల్ల తనకు ఫీడింగ్ ఇవ్వడం వల్ల కొంతమంది స్త్రీలకు ఏంటంటే, మగవాళ్ళకి ఏముందంటే భార్య కదా పిల్లల్ని చూసుకుంటది, మనం కేవలం సంపాదించి తీసుకొచ్చి వాళ్ళకి ఇంట్లో పెడితే చాలన్న ఫీలింగ్ మాత్రమే మగవాళ్ళు ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ఏంటంటే భర్త సంపాదించిన దాంతో పాటుగా పిల్లల్ని మేనేజ్ చేయాల్సిన, పిల్లల్ని చూసుకోవాల్సిన, తినిపించాల్సిన, వాళ్ళ స్నానాలు, ప్రతిదీ రెస్పాన్సిబుల్ అంతా కూడా ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అనేది స్త్రీలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది అంటే ఆ కష్టాలలో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న స్త్రీలు, అలాంటి వర్క్ చేస్తున్న స్త్రీలో కొంత రతి పట్ల ఆసక్తి అనేది సహజంగానే తగ్గుతుంది. ఎందుకంటే స్త్రీలు అనేది రతి చేయడానికి ముందు పీస్ఫుల్ టైంని వెతుక్కుంటారు. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు రతిలో పాల్గొనడానికి ఇష్టపడుతుంటారు. మగవాళ్ళు అలా ఉండదు. కొంత టైం దొరికితే చాలు, పావుగంట ఉంటే చాలు, 20 నిమిషాలు ఉంటే చాలు, పార్టిసిపేట్ చేస్తే అయిపోతుంది కదా అన్న ఫీలింగ్ మగవాళ్ళలో ఉంటుంది. కానీ స్త్రీలు అలా ఉండరు. పర్టికులర్ పీస్ఫుల్ టైం, ప్రశాంతమైనటువంటి టైం దొరికినప్పుడు, ఏ ఇబ్బంది లేదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు చాలాసేపు వరకు అని అనుకున్నప్పుడు మాత్రమే స్త్రీలు రతిలో పాల్గొనడానికి ఇష్టపడుతుంటారు. సో ఈ సమస్య కూడా మీరు అనుకున్నట్టుగా పర్మనెంట్ సమస్య ఏం కాదు. కొద్ది రోజుల్లో ఈ సమస్య కూడా పూర్తిగా క్యూర్ అయిపోయి తిరిగి మళ్ళీ, అంటే వాళ్ళు కనుక ఇదివరకు ఎలాంటి ఇష్టాన్ని చూపించారో కొద్ది రోజుల తర్వాత తిరిగి అలాంటి ఇష్టాన్ని మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. పర్మనెంట్ అయితే కాదు. ఒకవేళ సమస్య హెవీగా ఉంది అని అనుకుంటే కనుక దీనికి కూడా ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు కావాలనుకుంటే కనుక నాకు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా లేదా ఇలాంటి ఇంకా మరి ఎలాంటి ఇబ్బందులైనా సరే మీకు ఉన్నట్లయితే రతిపరంగా కానీ, సెక్సువల్గా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు తెలియజేయచ్చు. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ ద్వారా కానివ్వండి నెంబర్స్ ఉన్నాయి, ఆ ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా Address కూడా ఉంటుంది. నేరుగా వచ్చి కూడా మీ సమస్యలు నాకు తెలియజేయవచ్చు. దీని ద్వారా మీ సమస్యలకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం, లేదా కౌన్సిలింగ్ అవసరమా, లేదా క్యాజువల్ గా మీరు ఏమైనా మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అన్న దాని గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధంగా మీరు ఫాలో అవుతూ మీ సమస్య నుంచి మీరు చాలా సులువుగా బయటపడవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద నాటు వైద్యం గ్రూప్ యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది. మీరు వాట్సాప్ లో కనుక యాడ్ అయినట్లయితే తప్పకుండా మీకు రెగ్యులర్ గా చాలా రకాలైన చిట్కాలు నేను అందులో పోస్ట్ చేస్తుంటాను. అవి చాలా యూస్ఫుల్ గా కూడా ఉంటాయి మీకు. అంతేకాకుండా మీరు కూడా వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేయవచ్చు, జాయిన్ చేయవచ్చు కూడా అందులో. Thank you.